ఇంకొక స్టోరీ చెప్తాను, ఇవాళే వచ్చింది ఈ స్టోరీ కూడా. అది తెలుగుదేశం నాయకుడు పట్టాభిరామ్ గారు మాట్లాడింది. జేపీ సంస్థకు జగన్ ప్రభుత్వం పన్నెండు వందల యాభై కోట్ల నజరానా అని. ఇది కూడా చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ జయప్రకాష్ వెంచర్స్ అనేటువంటి సంస్థకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ ఇచ్చారు. ఏం కాంట్రాక్ట్? ఇసుక. అప్పుడు గతంలో మనకు ఒకటి ఉండేది కదండి, ఒక సేయింగ్ ఏమిటి, తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు అని. చాలా కష్టపడితే ఇసుకలోంచి కూడా తైలం తీయవచ్చు అని చెప్పి, కానీ మూర్ఖుడే మనసు రంజింపజేయలేమని చెప్పారు. కానీ ఇసుకలోంచి తైలం అంటే ఇక్కడ డబ్బు ఏ విధంగా పెండొచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేశాడండి ఆయన వచ్చిన తర్వాత. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉచితంగా ఇచ్చేవాళ్ళు. ఉచితంగా ఇస్తే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు లేకపోతే ఎమ్మెల్యేలు వీళ్ళు దీన్ని ఉచితంగా ఇచ్చిన ఇసుకను వాళ్ళు తవ్వుకొని ఎంతో కొంత అమ్ముకున్నారు అనేటువంటి ఆరోపణలు అప్పట్లో చాలా ఉండేవి. అయినా కూడా ఇప్పుడు ఉన్నటువంటి విధానం కంటే ఆ విధానంలో ఇసుక రేట్లు చాలా తక్కువగా ఉండేవి, ఎందుకంటే ప్రభుత్వం ఉచితంగా ఇస్తా ఇస్తుంది కాబట్టి. ఇప్పుడు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు టేక్ ఓవర్ చేశాడు. అప్పుడు అన్యాయం జరిగింది, అక్రమం జరిగింది, అవినీతి జరిగిందని ఆరోపణ చేశాడు. కేసు కూడా పెట్టారు కదా, మర్చిపోయాను, చంద్రబాబు నాయుడు గారి మీద. సో అని ఆరోపణలు చేసి ఇప్పుడు ప్రభుత్వం టేక్ ఓవర్ చేసి ఆయన వచ్చిన తర్వాత ఈ జయప్రకాష్ నారాయణ జయప్రకాష్ వెంచర్స్ అనేటువంటి జయప్ర జేపీ పవర్ అనుకుంటా దీని పేరు యాక్చువల్గా, ఆ కంపెనీకి ఇచ్చారండి. గమ్మత్ ఏమిటంటే అంతకుముందు పదహారు నెలల పాటు ప్రభుత్వమే ఈ ఇసుక వ్యాపారాన్ని నడిపింది. నడిపినప్పుడు మరి డిపార్ట్మెంట్ ఉంటుంది కదా గవర్నమెంట్లో, ఆ డిపార్ట్మెంట్కి మైన్స్ డిపార్ట్మెంటు, దాంట్లో మన వెంకటరెడ్డి గారే ఉన్నాడు, పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నెలకి నూట యాభై రెండు కోట్లు వచ్చేదండి ప్రతి నెల దాని మీద ఆదాయం. పదహారు నెలల పాటు వీళ్ళు నడిపారు. సారీ నూట పదిహేను కోట్లు నూట పదిహేను కోట్ల రూపాయల విలువ డబ్బు వచ్చేది దాని మీద ప్రభుత్వానికి. ఆ తర్వాత ఈ జేపీ పవర్ అనే సంస్థకి కాంట్రాక్ట్ ఇచ్చేశారు. ఎంతకిచ్చారయా అనేది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. మీకు నెలకి ప్రభుత్వం చేసినప్పుడు, ఆ డిపార్ట్మెంట్ చేసినప్పుడు వాళ్ళు చాలా ఇన్కాంపిటెంట్గా అసమర్థంగా చేసినా కూడా లంచాలన్నీ పోను నూట పదిహేను కోట్లు ప్రభుత్వానికి, ప్రభుత్వ ఖజానాకు వచ్చినాయి. సో దాన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి, నెలకి ఎంత వస్తుంది అనేది మనకి ఇక్కడ తెలుసు. దీన్ని బట్టి రెండేళ్లకి ఇచ్చారండి జేపీ పవర్కి. రెండేళ్లకి ఇచ్చినప్పుడు ఆ లెక్కన ఎంత ఉండాలండి, రెండు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు రావాలి దాని మీద రెండేళ్లలో ప్రభుత్వానికి. ఎందుకంటే ప్రభుత్వం చేసినప్పుడు అంత వచ్చింది కాబట్టి. నిజంగా ఇంకా ఎక్కువ రావాలి ప్రైవేట్ పార్టీకి ఇచ్చినప్పుడు. అయితే దానిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ జేపీ పవర్కి పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లకి ఇచ్చారండి. అంటే ఎంత తేడా వచ్చిందండి, పన్నెండు వందల కోట్ల రూపాయలు తేడా వచ్చింది. ఈ పన్నెండు వందల కోట్ల రూపాయలు ఎవరు ఎక్కడ పంచుకున్నారు అనేది అర్థం చేసుకోవచ్చు ఎవరైనా కూడా. ఇంత స్పష్టంగా నెలకి నూట పదిహేను కోట్ల రూపాయల ఆదాయం ఉంది అంటే సంవత్సరానికి మరి పదమూడు పద్నాలుగు వందల కోట్ల రూపాయల ఆదాయం ఉంది అని స్పష్టంగా ఉంటే దాన్ని కావాలని చెప్పి వీళ్ళు ఏడు వందల యాభై కోట్ల రూపాయలకే ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారంటే మిగతా డబ్బుని పంచుకున్నారన్నమాట. ఈ విషయం ఎవరు పట్టించుకుంటారండి? ఎందుకంటే నెల నెల బట్ట బట్టలు నొక్కి డబ్బులు ఇచ్చేస్తున్నాను నేను అందరికీ, కాబట్టి మీరంతా ఓట్లేయండి, నేను పేదలకి పేదని, నేను పేదలకు ప్రతినిధిని, నేను పెత్తందారుల మీద పోరాటం చేస్తున్నాను అని చెప్తాడు రోజు పొద్దున్న లేస్తే జగన్మోహన్ రెడ్డి గారు. స్కూలు బిల్డింగ్లు, పాత బిల్డింగ్లకి నాలుగు బిల్డింగ్లకి రంగులు వేశాను, విద్యారంగంలో విప్లవాలు తీసుకొస్తున్నాను అని బయటికి ఆ కవరింగ్ ఇస్తే దాని మీద అనేక మంది మేధావులు విపరీతంగా పొగుడుతుంటారు, ఏమని విద్యారంగంలో విప్లవం తీసుకొచ్చాడు అని చెప్పి. నీలి విప్లవం లాగా, పాల విప్లవం లాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకొస్తున్న అసలు విప్లవం ఇది. ఇందులో ఇప్పుడు పన్నెండు వందల కోట్ల రూపాయలు రెండేళ్లలో ప్రభుత్వానికి నష్టం వచ్చిందండి, రూపాయి రెండు రూపాయలు కాదు. ఇక ఇక్కడ ఇంకొక విషయం చెప్ చెప్పాలి నేను. అదేమిటి ఇంపార్టెంట్ విషయం? వ్యాపారాలని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసి తమ వాళ్ళకి ఇప్పించుకొని బయటికి మాత్రం ఈ సంక్షేమ పథకాల పేరుతోటి దానికి ఎట్లా కవర్ వేయచ్చు అనేటువంటి విధానానికి ఆద్యుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన కాలంలో ప్రారంభమైందండి. ఇప్పటికీ ఆయన ఆరోగ్యశ్రీ అనే పథకం పెద్ద విప్లవాత్మకరమైన పథకం అని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు వాళ్ళు. అదొక విధానం అన్నమాట. దాన్ని డబ్బులు ఖర్చు పెట్టి మరీ ప్రచారం చేస్తారు. అసలు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడండి, ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది తీసుకొచ్చాడండి మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి. అటువంటి మరి రెవల్యూషనరీ సంస్కరణలు ఇంకెవరో తీసుకురాలేదు అని ఒక ఇమేజ్ని క్రియేట్ చేసి వెనక రాజశేఖర రెడ్డి గారు అన్నీ చేసింది ఇట్లాంటివే, మొత్తం ఇట్లాంటివే. వాటిని ఇంకా బరి తెగించి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు. అయితే ఇక్కడ ఇంకా లాస్ట్ పాయింట్ ఏమిటంటే నేను చెప్పదలుచుకుంది, ఈ విధంగా చేయడానికి వాళ్ళు ప్రభుత్వాన్ని, అధికారాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు, ప్రభుత్వ అధికారాలను ఏ విధంగా తమకు అనుకూలంగా మ్యానిపులేట్ చేసుకుంటున్నారు అని చెప్తాను.